హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇగో మా నానమ్మది అయితే మొన్న మేము సంవత్సరికం చేసినాం. అంటే మా నానమ్మ అంటే మా ఆయన వాళ్ళ నానమ్మ, నేను కూడా నానమ్మ అని పిలుస్తా, అమ్మమ్మ అవుతుంది. ఇగో ఈరోజు అయితే మేము ఇల్లు మొత్తం బయటికి మొత్తం ఈ సామాన్ అంతా బయటికి షిఫ్ట్ చేసి సున్నం అయితే వేసుకుంటున్నాం. సంవత్సరికం పెట్టిన తర్వాత వేయాలంటారు కదా, అందుకే మేము వేస్తున్నాం. ఇగో ఇప్పుడైతే సామాన్ మొత్తం చదురుతున్నాం. ఫస్ట్ అయితే ఇక మా రూమ్లో బెడ్లు అయితే తీసినాం, కొంచెం సామాన్ కూడా తీసినాం.
వెళ్ళకుండా బయటనే ఉడుకుర్రి.
బయటనే క్లీన్ చేస్తే అయిపోతుంది. మామూలు బెడ్లు అన్నీ తీసి చదురుతారు. ఇక ఇప్పుడు బెడ్లు అయితే తిప్పుతాడు మా ఆయన. మా రూమ్ చూస్తే చిన్నగా ఉన్నది కానీ సామాన్ అంతా తీసేసరికి పెద్దగా కనబడుతుంది. మస్తు టైం పడుతుంది ఫ్రెండ్స్ మాకైతే. ఇవన్నీ చదరాలి, మళ్ళీ పెయింట్ వేసుకోవాలి, మళ్ళీ లోపలికి చదురుకోవాలి. అందుకే మా అత్తమ్మనైతే ఉండమని. ఇగో ఇది కూడా వేయాలి. ఈ సామాన్ అంతా చూడండి ఎంత అంగడంగడు ఉన్నదో, గందరగోళం గందరగోళంగా ఉన్నది,
అరే రే రికార్డ్ చేయి, రికార్డ్ చేయి.
గందరగోళంగా ఉన్నది.
ఈ పెద్ద పార్టీలు కూడా బయటనేనా?
అన్ని బయటనే పెట్టు బాగా. క్యారం బోర్డు ఎండకు పెట్టుతుంది, అది ఖరాబ్ అవుతుంది. ఇటు నీడ కొరికి ఎవరు లేరు. వీడియో వీడియో ఇక మా పెద్దమ్మ సంవత్సరానికి వచ్చింది, ఇక ఇక్కడనే ఉన్నది.
కాదురా, ఇప్పుడు మాట్లాడు.
వీడియో వీడియో
ఆమె మాట్లాడుతాను,
నేనే మాట్లాడి అందరికి చెప్తా అన్నట్టు.
అందరికి చెప్తాను అన్నట్టు.
ఇక మా అత్తమ్మ
మా అత్తమ్మ, మా మామయ్య.
లైటింగ్ మంచిగా పెట్టుకోవాలి. ఇప్పుడు వీడియోస్ ఇస్తే నాకు బాగా ఇబ్బంది అవుతుంది ఇంట్లో మంచిగా లేక. ఇక నేను కుట్టిన బ్లౌజులు అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ తీయాలి, ఇంకా కుట్టేటివి ఉన్నాయి, అమ్మేటివి ఉన్నాయి, శారీస్ కూడా. పెద్ద కథ ఉన్నది. ఇంకా కిచెన్ అయితే పెద్దగా మాకైతే బాగా కష్టం అంటే కష్టం ఉన్నది కిచెన్లో. పెయింట్ వేస్తామని ఇన్ని రోజులు చదరలే నేను. ఇగో ఇప్పుడు ఇదంతా ఇప్పుడు ఇవన్నీ బయట వేసుకోవాలి, తోముకోవాలి, పెయింట్ వేసుకోవాలి, మళ్ళీ చదురుకోవాలి. వామ్మో ఎన్ని రోజులు పడుతుందో మరి. ఆ టీ ఆ టీవీ మీద డస్ట్ చూపి సార్ జరు. ఒక డస్ట్ చూడుర్రి ఎంత ఉన్నదో మా టీవీ మీద. పాత టీవీ ఖరాబ్ అయింది. అయ్యో బట్టల మీద వారుతుంది అత్తమ్మ అందులకు గటు పెట్టు. ఈ ఉతికిన బట్టల మీద వారదా? అది మంచిగా వేయించుకోవాలి. టీవీ ఉన్నదా అందులో? అదే మరి పర్ర. ఫ్రెండ్స్ ఎవరు అవుతున్నారు? నేనే ఉన్నా ఇక.
లెక్కు చిక్కు పైనకి.
మీరే చెప్పురు, వీడియోలో అలా చూస్తారు కదా మమ్మల్ని, ఎవరు అంటున్నారు మీరు చెప్పురు ఫ్రెండ్స్. మాకైతే
చూడండి ఫ్రెండ్స్, లైట్
ఇప్పుడు పీటేసుకున్నాడు కింద.
కింద చూచు అట్లే కాదు.
సున్నం అయితే కలిపిండి. ప్రైమర్ ఇది, ప్రైమర్ అయితే వేస్తాను. సున్నం వేస్తే మళ్ళీ పోతుంది కదా, మంచిగా ఉంటలేదు కదా. ఇప్పుడైతే ఎక్కువ ప్రైమర్ వేసుకుంటారు కదా అందరూ, అందుకనే మేము కూడా ప్రైమర్ వైట్ వేస్తున్నాం అంతే, ఓన్లీ సింగిల్ కలర్ వైట్. బీరువా ఖరాబ్ అయింది ఫ్రెండ్స్, కింద చూడండి వేటికి ఎట్లా అయిందో. బీరువా కొనుక్కోవాలి ఇక. ఎన్ని సంవత్సరాలు అవుతుంది మనం ఆ బీరువా తీసుకొని? పది సంవత్సరాలు అవుతుందా? ఏ ఎనిమిది తొమ్మిది గంతే కదా. ఎనిమిది సంవత్సరాలకే ఖరాబ్ అయిందా అని బీరువా? ఓ
జీరో ఎన్ని రోజులు ఉంటాయి?
దేవుడా. నీళ్ళు పడితే అది పెయింట్ పడ్డా కానీ పోతుంది తొందరగా, నీళ్ళు పట్టకపోతే పోదు, ఆరిపోతుంది కదా.
ఈ మొదలు తీసేస్తే మంచిగా తీసేస్తున్నాను, చేసుకోవాలి.
తీసేద్దామా? హ్యాండ్ బ్యాగ్ పెట్టుకోవచ్చులే ఉండదు సైడ్కు
చిన్నీళ్ళు కాబట్టి అన్ని సర్దుకోవడానికి మూలలు తీస్తే అయిపోయింది.
కదా. అడ్జస్ట్మెంట్ చేసుకుంటున్నాం గోడలకు మొలలు కొట్టి. అయ్యో ఇక్కడ ఒక మొల, అక్కడ నాలుగు మొలలు ఉన్నాయి. మాకు పెట్టుకోవడానికి ప్లేస్ సరిపోతలేదు, అందుకోసం మొత్తం గోడలకు మొలలు కొట్టినాం. ఇగో ఇక్కడ, ఇక్కడ, ఇగో ఇక్కడ, ఇగో ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ ఊడిపోయిద్ది. ఇట్లా అడ్జస్ట్మెంట్ అన్నీ పెట్టుకోవడానికి బ్యాగ్స్ కానీ, హ్యాండ్ బ్యాగు, ఫోటో ఫ్రేమ్స్కైనా, క్యాలెండర్స్కి, కొన్ని కొన్ని ఇక వస్తువులు ఇట్లా తలిగేసుకున్నట్టు ఇట్లా తలిగేసుకుంటున్నాం, అడ్జస్ట్ చేసుకుంటున్నాం.
ఒక పక్క అయిపోయింది,
ఒక సైడ్ అయిపోయిందా?
ఈ సైడ్ అయితే అయిపోయింది. ఆరు నాకు ఎట్లుంటుందో చూడాలి.
ఎలకలు దొరికింది. ఓ
ఎలకనా? ఎట్లా పడి వచ్చింది అది?
ఇగో గిలకలు దొరికింది.
అక్కడ ఉన్నది పెద్ద ఎలక.
ఈ బోలు తీసి గిటు వారేసి అన్నారు. దులపాలి బోలు బట్టల మీద పెడతా.
ఇప్పుడు తీయకాగు.
బోలు తీసి గటు వారే ఆ ఎలక అందులోకెళ్ళి దిగిపోయింది.
మా కూలర్ అయితే ఎక్కడిదక్కడ రాలిపోతుంది. మీకు ఇనుము తుప్పు పట్టింది పాపం. అది ఎన్ని రోజుల నుంచి ఆగుతుంది ఇక చూడరు పాపం. కూలర్ ఖరాబ్ అయింది, కూలర్ కొనుక్కోవాలి మేము. అది ఎక్కడిదక్కడ ఊసిపోతాను కూలర్ ముడతనే.
సనా
చూడు చూడలే.
ఇగో ఇది అంతా ఈమెనే వేసింది. ఇక
నాకైతే ఏ రాదు ఫ్రెండ్స్. ఇక మా ఆయన గిట్ల వేయరు అని చూపించిండు.
ఇటు వేయలే, ఇటు వేయలే.
చూపించినాక ఇక నేనైతే ఇట్లా వేస్తాను. ఇక ఇట్లనే వేస్తాను, నాకైతే తెలియదు. మీరైతే కామెంట్ చేయరు మంచిగా వేస్తాను ఎత్తలేనా అన్నది.
ఆ రూమ్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది.
జీవన్ దాని మీద
అయిపోయినట్టే రూమ్. ఎక్కిద్దాం దానిపైన.
సున్నం ఎత్తే మా వేదాన్ని చచ్చిండు, పోట వలుగుతుంది అది. ఇగో హాయ్ చెప్పి, ఇగో హాయ్ చెప్పి పిల్లకు హాయ్ అను, హాయ్ అను. ఇక నీరాన్ని వచ్చింది, ఇక పుష్పలక్క వచ్చింది, ఇక మా అత్తమ్మ బట్టలు పిండుతుంది, ఇక మా మామిడి రుమాలు కట్టుకొని కూర్చున్నాడు. ఇక వేదాంశ్ ఇంట్లో వేడి ఘోరంగా వస్తాను, తరం అవుతలేదురా. ఈ ఎండాకాలం అయితే మా కూలర్ ఖరాబ్ అయింది, ఎట్లా ఊసిపోతానే అవి నడుసు నడుస్తుంది, ఆ తడకలను ఊసిపోయినాయి జంగు పట్టి. అల్లుడు కాదు, ఆ పక్కల పండు ఇనిపోయే పోతున్నాయి.
మా మీద ముడితే కథం అది ఊసిపోతుంది.
వేదాంశ్ అదేంటిది గిట్టిగో, అదేంటిది అదేంటిది పాప ఏంటిది అది? ఎత్తుకో ఎత్తుకో గిట్ల ఎత్తుకో. జో అను, జో అను, జో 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 ఎత్తుకో ఎత్తుకో జో జో. అయ్యో దాని ఏడుతుంది అగో, అది ఏడుతుంది. అయ్యో ఏడుతుంది అగో అంటావు.
అంటుందా? అంటుందా?
అయ్యో
ఎడుతుందని ఎత్తేస్తారా?
పాపం.
ఎడుతుందని ఎత్తేస్తారా?
ఎత్తేస్తావా గట్లా? ఎత్తేస్తావా? అట్లా ఎత్తేయద్దు, ఏడుతుంది పాప, ఏడుతుంది. అయ్యో దేవుడా, దానికి హాయ్ అయితలేదా? అవో దాని కాళ్ళు పట్టిండగో. అయ్యో దేవుడా, అట్లనేనా పాపను ఎత్తుకున్నాడు?
అమ్మ ఒకటి కట్టింది కొమ్మ.
ఏడ బొమ్మ కనబడితే అడుకో.
పంపిస్తానవా? ఇటుదే వేదాంశ, ఇటుదే బొమ్మ ఇటుదే. అమ్మో ఏంటిది అది? ఏంటిది అది? ఓ ఓయ్
మమ్మీ ఏంటంటే
పెయింట్ ఎత్తన్నా.
ఏ మమ్మీ
ఏ క్యారం తీయకూరి, పలుకుతుంది అది ఇప్పుడు. ఆడరాదు మిట్టు.
సరే మమ్మీ మేము ఇంట్లోకి రావచ్చా?
నాలుగైతే అవుతుంది. ఇగో ఆ రూమ్ కంప్లీట్ అయింది, ఈ రూమ్ చుట్టుపక్కల అయింది. ఇగో పైన అయితే ఇక్కడ చిన్న చిన్న రూలతో వేయరాదు కదా, ఇక నేనైతే బ్రష్ తోటి వేస్తాను. మా ఆయననేమో అందులో బార్డర్స్ కొడతారు. మా పిల్లలు వచ్చిర్రు. ఇక మాకు ఇప్పుడైతే ఇక టాస్క్ మొదలైంది వాళ్ళతోటి. ఇది అది లోపలికి కాదు, వాటర్ ఉన్నాయి కట్టుకో.
మమ్మీ నేను లోపలికి వస్తాను. Hello friends,
Hello friends, hi friends చెప్పు ఫ్రెండ్స్.
hi friends, ఏమి చేస్తాను?
ఏమైతా అయినా కదా
నాన్నకి చూపెట్టు. నాన్న హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, మంచిగున్నారా?
మంచిగా ఉందా? మా పిల్లలు చూడరు వాళ్ళ సందడి ఎట్లున్నదో. మేము పెయింట్ వేస్తే నాలుగు అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా రెండు రూమ్ కూడా కంప్లీట్ కాలేదు, ఒక రూమ్ అయితే కంప్లీట్ అయింది. ఇది పెద్ద రూమ్ ఇంకా కంప్లీట్ కాలేదు. కిచెన్ అయితే ఇక రేపు వేస్తాం, ఎందుకంటే సామాన్ అంతా మళ్ళీ లోపల చదువుకోవాలి కదా. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఎట్లా ఇస్తానో పెయింట్ మంచిగా వేస్తానా చూసి చెప్పుర్రి మీరైతే. ఇక మా ఆయన అయితే లోపల బార్డర్స్ వేస్తాడు. జాగ్రత్త మరి.
డాడీ
బాగా మాట్లాడు. ఏంటో పెట్టింది కానీ బ్యాటు. మీరు షూ ఇప్పి అక్కడనే బయట కూర్చొని రాసుకోరు హోంవర్క్, సరేనా? మళ్ళీ చీకటి కాకముందు ఇది అయిపోయిన తర్వాత వేడి ఘోరంగా వస్తుంది.
వైలెట్ ఉన్నాయి కదా, సూపర్ ఉంది. రూమ్స్ అయితే పింక్ కలర్. అన్ని బ్యాట్ కదా పెట్టిలే వచ్చి చూద్దాం నాయి.
ఏది? అయ్యో రెండు పళ్ళు ఊసిపోయినాయి.
ఇక నీకు అల్లరి తప్పిందిరా, ఇక పళ్ళతో అల్లరి తప్పింది ఇక నీకు.
ఇక మేమైతే ఇప్పుడు పెయింట్ వేసినాం. ఇక చుట్టుపక్కల అయింది కానీ పైన కార్నర్స్ దగ్గర ఇగో ఇటు సైడ్ అయితే ఇంకేయలేదు.
మమ్మీ
అటు సైడ్ అయితే నేనే వేసిన. పెయింట్ ఎట్లా వేసినా నీట్గా వేసినా, నాకైతే ఎప్పుడు వేయలేదు. నేనైతే ఫస్ట్ టైం వేయడం. మా మా ఆయననైతే గిట్ల వేయని చూపించిండు. చూపించిన తర్వాత నేనైతే వేసిన. అది ఎట్లుందో మీరైతే కామెంట్ చేయర్రి, ఓకేనా? ఇంకా కిచెన్ అయితే రేపు ఉంది, రేపు పెట్టుకుంటాం ఆ కిచెన్ ప్రోగ్రామ్. ఇగో ఇదైతే మా రూము. బార్డర్స్ అయితే ఇగో మా ఆయన ఇట్లా వేస్తాడు. వైట్కి రెడ్ కాంబినేషన్ ఎట్లుందో మీరైతే చెప్పుర్రే. మా పిల్లలు వచ్చిర్రు. ఇక నాకు ఒక టెన్షన్ అవుతుంది, వాళ్ళు ఎక్కడెక్కడ
చలో బాక్స్
హోంవర్క్ పెట్టించింది ఈరోజు.
హోంవర్క్ పెట్టించు.
అద్దు మిట్ట అక్కడ పెట్టి ఇప్పుడు అవన్నీ తీయక మిట్టు, వాటర్లో పడితే ఖరాబ్ అవుతాయి, అందుకనే పక్కన పెట్టిన.
మమ్మీ
అది డాడీది పెయింట్ది డబ్బది అది. పో మీరు ఫస్ట్ హోంవర్క్ రాసుకున్న తర్వాత యూనిఫామ్ ఇప్పారు, అవన్నీ లోపల జదరాలే టైం. మీరు కొంచెం హెల్ప్ చేయాలిగా నాకు, మరి అందుకే ఫాస్ట్గా హోంవర్క్ రాసుకుంటే ఇది అయిపోతుంది. ఇది వాష్ చేసుకున్న తర్వాత కడుక్కోవాలి ఫస్ట్.
ఫస్ట్ కట్టుకొని
కడుక్కున్నాక ఆరినాక సుష్మక్క దగ్గరికి న్యూస్ పేపర్లు తీసుకురా, నేను ఫోన్ చేస్తా.
ఎందుకు
సెల్ఫ్లో వేసుకొని పెట్టుకోవాలి, మంచిగా ఉంటుంది.
మమ్మీ సెల్ఫ్లు పెద్దగా అయిపోయింది, ఇంత చిన్నగా అయిపోయిందా?
లేదు పాతే.
పాతేనా? కానీ అంత చిన్నగా అనిపిస్తుందేనే. పెయింట్ అంటే మంచిగా చిన్నగా అనిపిస్తుంది.
ఇక గోడల మీద గీతలు గీయద్దు మీరు, సరేనా? గోడల మీద గీతలు గీసిరనుకో, నువ్వు ముగ్గులు వేసినావు అనుకో, ఇక దెబ్బలే నీకు.
అదే కూడా
బిట్టు బ్యాట్ తోటి ఆడకు ఫస్ట్, బ్యాట్ దాచిపెట్టింది నానే కొన్న వాటర్లు తడుతుందని. ఏమో ఏడబెట్టిందో కానీ ఇప్పుడు ఏడ తీయరు, అది ఎక్కడ ఒక్క సామాన్ తీసినా మొత్తం కింద పడతాయి, అర్థమైందా? నీకే నేను చెప్పేది. ఇప్పుడు బ్యాట్ దొరకదు, నువ్వేం చూస్తున్నావు? అరే టీవీ ఉన్నది ఇక్కడ, టీవీ మీద పడితే వలుగుతుంది, చెప్పినప్పుడు వినాలే. నడు పక్కన పెట్టు బాలు,
ఏ టీవీ ఉన్నది అక్కడ మరి. టీవీ
మమ్మీ బ్యాగ్కి బ్లూ తల పెట్టే నా కాలు
ఇక్కడ పెట్టు, పక్కన పెట్టు. అటు కూడా రెడ్డే.
ఇటు ఇంకో పాత టీవీ ఉన్నది దాన్ని దగ్గర మరి.
ఇక్కడ టీవీల దగ్గర మీరు రానే రాకూడదు సామాన్ దగ్గరికి అసలు, సరేనా?
చూపెట్టు అని.
అక్కడ టీవీలు ఉన్నాయి, పగులుతాయి రెండు. నాడు మీరు హోంవర్క్ రాసుకోలేరు ఫస్ట్, నేను మీకు ఒకటి ప్లేస్ చూపిస్తా, ఆడ కూర్చొని రాసుకున్న తర్వాత నేను లెమ్మన్నప్పుడు లేసేరుపా.
ఎక్కడ?
ఇక అటు సైడ్ కూర్చొని రాసుకోరు, ఏం కాదు. ఇప్పుడు తాతలు ఎటు పోరు, ఇక బండి ఎటు పోదు, పో కూర్చో. ఇక్కడ కూర్చొని బ్యాగులు తెచ్చుకొని రాసుకోరు, సరేనా? నేను పోతున్నా లోపలికి, వేయాలి ఇక, మళ్ళీ చీకటి అవుతుంది మనకు.
మమ్మీ టైం
పేరుది పోతలేదు, ఆమె పేరు రాసింది కానీ అమ్ములు
ఎవరు రాసి అందరు ఏమని
గాడ మాల్ల అని. బయట బాగున్నాయి మరకలు, ఇంకా మరి ఏందో ఏమో. ఇక ఇక మా అత్త అమ్మెత్తాంది ఇప్పుడు. ఇక అవి బార్డర్లకి ఎత్తి అయిపోతుంది, రూమ్లో కొంచెం ఆరుతుంది.
నా ఒకసారి నేను ఎత్తా.
అద్దు డ్రెస్ కంటుతుంది అటు పో,
అబ్బా ఒక్కసారి,
నాకు తెలుసు నువ్వు అంటావని, నువ్వు
అబ్బా ఒక్కసారి.
పోరా కొంచెం
నువ్వు అంటావని నేను కూడా అనుకుంటాను.
పో. మేము వేసింది చాలకు నువ్వు ఎత్తావా? ఫస్ట్ హోంవర్క్ రాసుకోపో. లాస్ట్ ఫినిషింగ్ అయితే మా రూమ్ అయితే ఇట్లా అయిపోయింది. ఎలా ఉంది మా రూమ్ చూడండి మీరు.
పత్తరి పళ్ళ తోడు.
ఎప్పుడైతే మేము రెడ్ అయితే ట్రై చేయలేదు, ఈసారి ఫస్ట్ టైం బ్లూ బార్డర్స్ అయితే రెడ్ వేసినాం. అది ఎట్లుందో మీరు చెప్పండి నాకైతే.
Borders red
బాగుందా colour combination white and red?
super.
Very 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 nice.
చాలా అంటే చాలా మంచి అనిపిస్తుంది నాకైతే ఈ రూమ్లో.
Mummy mummy ఇంకో
ఇక మా అత్తమ్మ బీరువా కాల్ చేసింది. ఇక మా అత్తమ్మ బట్టలన్నీ ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ పెట్టింది. ఇప్పుడు ఆ రూమ్ వేస్తారు కదా, అది అయిపోయిన తర్వాత ఇవి మళ్ళీ బీరువాలకు షిఫ్ట్ చేసుకుంటుంది.
ఇంకో ఇదైతే ఇగో ఇదైతే నా డ్రెస్ పెద్ద ఉంది.
నా బీరువానైతే ఇగో బట్టల బరువుకైతే కాళ్ళు ఇరిగిపోయినాయి ఫ్రెండ్స్ ఇయ్యాలనే. మళ్ళీ కొత్త బీరువా తీసుకోవాలి నేను.
ఒక బిఎస్ బస్తాలు
ఇగో మా పొలంలో వండిన బియ్యం ఏవి. ఇగో ఇప్పుడు పెయింట్ వేయంగానే లేసారు, ఇప్పుడు మళ్ళీ ఇగో ఇంట్లోకి షిఫ్ట్ చేస్తారు. డ్రెస్సింగ్ టేబుల్ క్లీన్ చేస్తుంది ఇక. అటు అయిపోయింది పెయింట్ వేయడం, బీరువా అటు పెట్టేసినాం, డ్రెస్సింగ్ టేబుల్ అటు పెట్టేసినాం. ఇప్పుడు బీరువాల బట్టలు పెట్టుకోవాలి ఇక. ఇక పైన ఒక రేకులకి వేసి అటు బార్డర్లు కొట్టేస్తే ఈ రూమ్ కూడా అయిపోతుంది. ఎంత టైం పట్టింది? వన్ డే పట్టింది రెండు రూమ్లకే. ఇంకా సదురుడైతే అయిపోలేదు మొత్తం.
మమ్మీ చదువు చదువు అయితే మమ్మీ.
టీపై తీసుకురావన్నా? సరే. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నిన్ననైతే రెండు రూమ్లు వేసినాం పెయింట్, అవైతే రెండు రూమ్లు కంప్లీట్ అయినాయి. ఇగో మళ్ళీ ఇప్పుడు కిచెన్ ఉంది ఈరోజు. ఇక రెండు రూమ్లు కంప్లీట్ అయినాయి. మళ్ళీ నైట్ బట్టలు లగేజ్ మొత్తం ఇంట్లోనే ఇక సామాన్ మొత్తం చదువుకునేసరికి లెవెన్ అయింది. లెవెన్కి అప్పుడు తిరిగి పడుకున్నాం. ఈరోజు అయితే మళ్ళీ కిచెన్ ఉంది. కిచెన్ అయితే మొత్తం సామాన్ అంతా బయటికి షిఫ్ట్ చేయాలి, మళ్ళీ దులపాలి, వాటర్ పట్టాలి. ఇక సేమ్ ప్రాసెస్ ఈరోజు అది అయిన తర్వాత బయట వేయాలి. కిచెన్ ఉండి బయట వేస్తే పెయింట్ వేయడం అయిపోతుంది. మా పిల్లల్ని అయితే ఇప్పుడు స్కూల్కి పంపించినాం, ఇప్పుడు స్టార్ట్ చేయాలిగా. ఓకేనా ఫ్రెండ్స్, అది ఈ రోజు కూడా ఎట్లుంటుందో మీకు చూపిస్తాను నేను. సెల్ఫ్లలో అయితే ఇక బట్టలు ఇట్లా చదురుకున్న నీట్గా ఉండాలని. ఇక పిల్లలు మా ఆయన ఇగో నాయి అటేమో కింద ఇగో ఇక్కడ బ్యూటిషియన్ సామాన్ బ్యూటిషియన్ సంబంధించినవి ఉన్నాయి. అక్కడనైతే ఇక నార్మల్ ఉన్నాయి. ఎట్లా రూమ్ అయితే ఎట్లుంది మీరైతే నాకు కామెంట్ చేయర్రి. ఎట్లా రూమ్లో నీట్గా పెట్టుకున్నా మంచిగా ఉన్నదా మంచిగా లేదా కూడా చెప్పుర్రి మా రూమ్ ఎట్లుందో. ఇంకా బెడ్లు అయితే ఫిట్ చేయలేదు, ఈరోజు నైట్ ఫిట్ చేయాలి బెడ్లు, ఎందుకంటే ఇంకేసే పని. వేదాంశ్ హాయ్ అనవా? అదేంటిది బిస్కెటా? ఇస్తావా నాకు? తినన్నా? నువ్వు తినవా? అదేంటిదే? ఇద్దే మరి. అమ్మో thank you. మా వేదాంశ్ నాకు బిస్కెట్ తినమని ఇస్తాడు, అయినా తినడట. తినవా నువ్వు? ఎందుకు తినవు? నైట్ పదకొండు అయింది కదా లేచేసరికి. ఈరోజు అయితే ఎయిట్కి లేచినాం. పిల్లలకు టక టక టిఫిన్ చేసేసి వాళ్ళకి బాక్స్ పెట్టి వాళ్ళని రెడీ చేసి ఇక పాలల్లో అయితే ఓన్లీ మ్యారీగోల్డ్ బిస్కెట్లు అయితే తినేళ్ళారు. ఈరోజు తినలేదు వాళ్ళు. హాయ్ చూసినా ఆయన ఎట్లా నవ్వుతాడ వీడియో అంటే ఏ పడతావు. ఇగో ఇవైతే ఈ ఒక్క సెల్ఫ్లో ఉన్నాయి అమ్మడానికి బట్టలు ఇవైతే ఉన్నాయి. ఇగో ఇవన్నీ నేనైతే మిషన్ కుట్టేటి ఇవి గిరాకీ. ఇగో ఇది కూడా ఇగో ఇట్లా మా అత్తమ్మది ఈ సెల్ఫ్ అయితే ఇట్లా మా అత్తమ్మ బట్టలు మా మామయ్య బట్టలు అయితే ఇగో ఇట్లా నీట్గా చదివినారు నైటు. ఫోన్ వస్తుంది. హలో, నిన్న పెయింట్ వేసినందుకు బాడీ పెయింట్స్ అయితే ఫుల్ అయినాయి ఫ్రెండ్స్, అందుకే లేవలేదు, కొంచెం నీరసం ఉండే. ఇగో ఈ సామాన్ అంతా ఇప్పుడు మొత్తం బయటికి తీయాలి, మళ్ళా ఫ్రిడ్జ్ కూడా ఆ రూమ్లోకి చేంజ్ చేసుకోవాలి, చేసి మళ్ళీ ఇప్పుడు బయట పెట్టాలి ఇదంతా. ఇది పెద్ద ప్రాసెస్ ఉంది కిచెన్ది, ఈ డబ్బాలన్నీ తోముకోవాలి కదా, చాలా రోజులు అవుతుంది. ఇగో మా ఆయనకైతే టీ వేడి చేస్తున్నా. వేదాంశు కర్టన్స్ అన్నీ మా అత్తమ్మ విడతాను, నీళ్ళ తిత్తన్నా, బట్టలు అయితే గన్నిగానే ఉన్నాయి. ఇప్పుడు విండినాక ఇక మళ్ళీ పెయింట్ వేసి మొదలు పెట్టుకోవాలి. పెద్ద కాస్ట్. మేము ఇక కిచెన్ అయితే స్టార్ట్ చేసినాం. ఇక మా బోళ్ళు అన్నీ ఇప్పుడు రెండు బోళ్ళు ఉన్నాయి, ఇవన్నీ తోముతున్నా. బోళ్ళు అయితే ఇక మా ఆయననేమో లోపల పెయింట్ వేస్తాడు. ఇన్ని బోళ్ళు ఉన్నాయి, ఒకసారి బోళ్ళని చూడరు మీరు. ఇన్ని గానం బోల్ ఫ్రెండ్స్, ఒక్కదాన్ని తోముకుంటే వాడు ఆరబెట్టుకుంటాను. పెయింట్ వేసిన తర్వాత మడత చదువుకుంటా నేను. లోపల మా ఆయన పెయింట్ వేస్తాను ఫ్రెండ్స్, చూడరు మీరు ఒకసారి. లోపల హాయ్ చెప్పు బావ. హాయ్ హాయ్. ఎప్పుడు వచ్చినావు? మంచిగా ఉన్నారా?
ఎక్కడ ఉన్నది మన బండి?
మన బండి లేదు. బోళ్ళు తోముడు అయితే అయిపోయింది. ఇప్పుడు మా బోళ్ళు చూస్తారా మీరు? మా బోళ్ళు చూడరు ఎన్ని బోళ్ళు ఉన్నాయో. సరే ఇన్ని గానే ఉన్నాయి బోళ్ళు. అబ్బా, బోళ్ళు పోతానే మిస్ అవుతుంది అని కలర్ పెట్టిన, గ్రీన్ కలర్. ఇంకా సంచులలో పైన కట్టి పెట్టినాం కదా అత్తమ్మ, సంచులలో అవి ఎంటకలకు వచ్చిన బోళ్ళ అవి కూడా చూపియాలి. బోళ్ళు ఎన్ని బోళ్ళు ఉన్నాయి ఇవన్నీ తోమిన ఇప్పుడు ఎండ కారబెట్టిన. ఇక రూమ్లో పెయింట్ అయిపోయిన తర్వాత అయిపోయిందా పెయింట్ వేసుడు?
అయిపోయినట్టే కానీ
ఒక రేకులు ఉన్నాయా? ఈ రూమ్ కూడా కంప్లీట్ అయినట్టే. ఆ రేకులకు అవి బార్డర్స్ వేస్తే అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మస్తు పని ఉంది, ఇక బయట వేయాలి. ఏమో సాయంత్రం అయితే ఇగో అయిపోయింది, చీకటి అయింది. మా సున్నం వేసి మొత్తం ఇంట్లో బయట అయితే అయిపోయింది. ఇగో ఇప్పుడైతే నేనైతే చికెన్ కర్రీ చేస్తాను ఈరోజు. ఇక అలసిపోయారు, చికెన్ అయితే చేస్తాను నేను. పెయింట్ వేసినాక ఇల్లు అయితే మస్తు అనిపిస్తుంది. ఇక దర్వాజాలకు కిటికీలకు అయితే ఉన్నది, అవి రేపు వేసుకోవాలి. ఇక రేపు వేసుకొని దర్వాజాల కిటికీలకు వేసిన తర్వాత నేను కడపలకైతే ఇక నెమ్మదిగా వేసుకుంటా. చూపి మెట్టిల్ల నేను ఆన్ చేసిన, ఆయన చేసిండు కానీ మా ఆయన చూడు ఇక డ్రెస్ ఎట్లుందో సున్నం వేసి.
హాయ్ ఫ్రెండ్స్,
బయట కూడా అయిపోయింది. అక్కడైతే చదువుతారు మా వాళ్ళు. ఇంకా ఇంకా చదువుడు అయిపోలేదు చూడు, చీకటి అయింది ఇప్పుడు. నేనైతే వంట చేస్తాను. వంట చేసిన తర్వాత ఈ పని అంతా చేసుకోవాలి, ఎందుకంటే బాగా రాకలికి పిల్లలు. ఓయ్ ఆయిల్ ఆయిల్ బాగా అవుతుందని వేయలేను.
ముగ్గు ఎట్లెత్తుందో చూడండి ఫ్రెండ్స్. వెయిట్ చేస్తాను కదా మమ్మీ, నువ్వు ఎట్లేస్తున్నావే?
ఇగో దీనికి ఇప్పుడైతే నేను రూపాయి కాయిన్ అయితే క్లాత్ లోపల పెట్టి ఇక్కడ టైట్గా రబ్బర్ వేసుకున్నా. వేసుకొని ఇట్లా చుట్టూ రెడ్ కలర్ వేసుకొని మిడిల్లో కొంచెం అయితే ఇగో వైట్ ఇట్లా పూసుకొని నేనైతే ఇగో ట్రై చేస్తాను ఇప్పుడు. ఇగో ఇది ఉన్నదా, ఇగో దీన్ని అయితే ఇట్లా ఒత్తిన ఎట్లుందో నాకైతే కామెంట్ చేయర్రి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి బాగుందా,
భలే వండర్ఫుల్, సూపర్, ఓ సూపర్.
మంచిగా వచ్చిందా? ఓకే.
బాయ్.